Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు మీకు నేను 4 సీటర్, 3 సీటర్ సోఫా కమ్ బెడ్ మరియు కార్నర్ సోఫా, మొత్తం టోటల్ ఇది 10 సీటర్ సోఫా అనమాట. 10 సీటర్ లగ్జరీ కార్నర్ సోఫా. ఇది ఏదైతే గొల్లపూడి దాటిన తర్వాత గుంటుపల్లిలో రేపు ఇన్షాల్లా డెలివరీ ఇవ్వబోతా ఉన్నాం. అది ఏ విధంగా ఉంది, ఎంత లగ్జరీగా ఉంది, ఎంత కంఫర్టబుల్గా ఉంది, ఏ మోడల్లో ఉంది, ఏ సైజులో ఉంది అనేది మీకు ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఇదిగోండి, ఇటు చూస్తే కనుక 3 సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ ఉంది. ఇది కార్నర్ అనమాట. కార్నర్కి అదర్ సైడ్ ఉన్నటువంటి 2+2 4 సీటర్ చూస్తాము. అంటే 4 సీటర్, ఇది ఒక కార్నర్, 5 3 మరియు సోఫా కమ్ బెడ్ ఆప్షన్ వస్తే 5 అనమాట. మొత్తం టోటల్ 10 సీటర్ క్యాల్కులేట్ చేయాలి. మనం ఈ యొక్క 3 సీటర్లో కూర్చొని కంఫర్టబుల్గా హ్యాపీగా కాలు చాపుకుని కూర్చునేందుకు వీలుగా ఇందులో కమ్ బెడ్ ఆప్షన్ అనేది ఉంది. అట్ the same time ఈ హ్యాండిల్లో స్టోరేజ్ ఆప్షన్ అనేది ఇవ్వడం అనేది గమనార్హం. స్లిమ్ హ్యాండిల్ అయినా కూడా స్టోరేజ్ అనేది ఆప్షన్ కస్టమర్ కోరుకుంటున్నారు. కస్టమర్కి కస్టమైజ్గా క్వాలిటీగా చేయటమే మా యొక్క ప్రత్యేకత. మరియు వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. ఈ యొక్క 3 సీటర్లో కమ్ బెడ్ ఆప్షన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, 3 సీటర్ కింద ఉన్నటువంటి కమ్ బెడ్ ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత కాలు చాపుకొని మరింత కంఫర్ట్గా వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ను కూడా ఓపెన్ చేసుకుంటే తల అంచుకొని మనం ఎదురుగా హోమ్ థియేటర్లో కానీ లేదంటే హాల్లో కానీ ఉంటే టీవీ చూసేందుకు, టీవీలో మూవీ చూసేందుకు మోర్ కంఫర్ట్ మరియు మెడనొప్పి రాకుండా మరింత కంఫర్ట్ అనేది కలిగిస్తుంది ఈ హెడ్ రెస్ట్. ఇది వద్దనుకుంటే ఎంత కావాలో అంత ఓపెన్ చేసుకుని మళ్ళీ వద్దనుకుంటే క్లోజ్ చేసుకునే ఆప్షన్ అనేది ఉంది. కంప్లీట్ ఆప్షన్ని క్లోజ్ చేస్తున్నాను. ఇటు చూస్తే కనుక 2+2 4 సీటర్ ఉంది. ఈ 4 సీటర్లో కంఫర్టబుల్గా 4 పర్సన్స్ కూర్చోవచ్చు. ఇందులో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ని పరిశీలిస్తే చిన్న చిన్న వస్తువులు, రిమోట్స్ కానీ, బుక్స్ కానీ, పేపర్స్ కానీ, పెన్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. వాటర్ బాటిల్ కానీ కూలింగ్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్ మరియు హెడ్ రెస్ట్, తల అంచుకొని కూర్చునేందుకు హెడ్ రెస్ట్. ఈ సెట్ని పరిశీలిస్తే కనుక నిశ్చితంగా 4 సీటర్కి 4 హెడ్ రెస్ట్, ఈ యొక్క 3 సీటర్కి 3 హెడ్ రెస్ట్. ఈ కార్నర్ని కనుక గమనిస్తే మీరు ఈ కార్నర్లో ఏదైనా ఫ్లవర్ వాజ్ కానీ ఫోన్స్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు కార్నర్లో ఏదైనా షో ఐటమ్స్ పెట్టుకునేందుకు కార్నర్ ఉపయోగపడుతుంది. మరియు ఈ డిజైన్ ఏదైతే ఉందో సేమ్ ఇదే డిజైన్ని కార్నర్లో ఇవ్వడం అనేది ఇది ఫస్ట్ టైం చూస్తున్నారు. ఇది ఈ కార్నర్ మోడల్ కూడా ఫస్ట్ టైం. ఈ సోఫా అయితే అంతకుముందు మేము మోడల్స్ చేసాం, కానీ ఈ కార్నర్ మాత్రం స్టిచ్చింగ్ సేమ్ యూనిక్గా దీనిలో ఉండేలాగే సీట్కి సీట్ డిజైన్ అనేది సీట్కి సీట్ డిజైన్ మ్యాచ్ చేసాం. బ్యాక్కి కూడా కార్నర్కి కార్నర్ మ్యాచ్ చేసి చేయడం అనేది జరిగింది. 10 సీటర్ లగ్జరీ కార్నర్ సోఫా అనేది చూశారు. మీ ఇంటీరియర్లో హాల్లో కానీ, హోమ్ థియేటర్లో కానీ, బెడ్రూమ్లో కానీ, డైనింగ్ ఏరియాలో కానీ ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి 100% కస్టమైజ్ విత్ 100% క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి మేమే మీ యొక్క డోర్ స్టెప్కి తీసుకొచ్చి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.